Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
మీ పేరండి?
Mohammed Taufiq,
ఏం చేస్తారండి?
own business,
okay. ఇప్పుడు మీ cantonment ఏరియాకు ఉప ఎన్నిక వచ్చింది, లాస్య నందిత చనిపోయిన తర్వాత ఎన్నిక కాబట్టి ఇక్కడ ఎట్లా ఉంది పరిస్థితి? ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు? కాంగ్రెసా, బీజేపీయా, బీఆర్ఎస్ఆ?
one side Congress, Sri Ganesh అన్న.
Congress. ఎందుకు congress అంటారు?
ఎందుకంటే ఇప్పుడు ఆయన చాలా మంచి వ్యక్తి, ఇంకా రూలింగ్ గవర్నమెంట్ ఉంది congress. లాస్ట్ టైం ఆయన ఓడిపోయినా కూడా పబ్లిక్ మధ్యలో ఉన్నాడు ఆయన. టూ డేస్లానే టెంట్ హౌస్ మొత్తం సామాన్ ఇప్పించినాడు పబ్లిక్ కోసం. అంటే ఆయన ఓడిపోయినా కూడా పబ్లిక్కి సేవ చేస్తున్నాడు, గెలిస్తే ఎందుకు చేయడు మళ్ళీ? అది మా ఆలోచన ఉంది.
ఓకే.
అందుకోసం మేము కాంగ్రెస్కి చేయాలి. ఇంకా congress అంటే sri ganesh అన్న ఉన్నాడని చేస్తున్నాం. దాన్ని
ఇక్కడ sri ganesh గెలుస్తాడా?
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ గెలుస్తాడు.
ఎందుకు sri ganesh ఎందుకు గెలవాలి?
పబ్లిక్ మనిషి ఆయన, పబ్లిక్ సర్వీస్ ఇచ్చే మనిషి ఆయన. ఎప్పుడున్నా ఫోన్ చేయండి, రెస్పాన్స్ ఇస్తాడు. ఇట్లా మనం ఫోన్ చేస్తే ఫైవ్ అవర్స్ ఫోర్ అవర్స్ తర్వాత కాల్ బ్యాక్ చేయాలి అది లేదు, ఇమీడియట్గా ఆన్సర్ ఇస్తాడు ఆయన. ఎప్పటి నుంచి కాదు, ముందు నుంచి ఉన్నారు. కానీ ఏమంటే మేము బీఆర్ఎస్లో ఉంటే, ఆయన వేరే పార్టీలో ఉంటే.
ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మీ ప్రాంతం డెవలప్ అయిందా cantonment ఏరియా?
డెవలప్ అయింది అని కాదు, మేము చేపించుకున్నాం. మేము పట్టుకొని తిరగాలి తిరగాలి మేము చేసుకోవాలి. సాయన ఏముంది, మంచి మనిషి ఏమో మంచి ఉన్నాడు ఆయన, కానీ వర్క్ ఏమో అంత ఫాస్ట్ ఉండకపోతుంది. మేము ఇంకా పడి పడి చేపించుకున్నాం. ఇంకా వాళ్ళు ప్లస్ తీసుకుంటున్నారు, ఇది సాయన్న కట్టించినాడు, అది సాయన్న కట్టించలేదు. ఏ రూలింగ్ గవర్నమెంట్ ఉంటే వాళ్ళు కట్టించినారు ఇల్లు. అయినా కూడా మేము ఎంత సఫర్ అయినారు మాకే తెలుసు. అది ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇల్లు దొరికింది. అయితే ఎంతమంది ఎంత రెంట్ కట్టుకున్నారు, ఎంతమంది రోడ్ల మీద ఉన్నారు, సావు రోడ్డు మీద చేసినారు. అది ఒక మేము ఇరగొట్టుకొని అప్పుడు వన్ ఇయర్లో అంటే మేము ఏమనుకున్నామంటే టూ ఇయర్స్లో ఇచ్చేస్తారని అనుకున్నాం. అది ఫైవ్ ఇయర్స్ అయింది. ఇప్పుడు కూడా ఇంకా వర్క్ పెండింగ్ ఉంది. సెవెన్ ఇయర్స్ అయిపోయింది ఆల్రెడీ వాళ్ళకి. అయితే అది కూడా చేసేసరికి రూలింగ్ గవర్నమెంట్ చేస్తుంది, ఆ వర్క్ కూడా చేపియాలి. అందుకోసం sri ganesh అన్న కాంగ్రెస్లో వచ్చినామని ఆయనకి సపోర్ట్ చేస్తున్నాము.
ఇప్పుడు నివేదిత గారి మీద ఏమైనా సానుభూతి ద్వారా ఆమె ఓట్లు పొందే అవకాశం ఉందా? ఓట్లు వేసే అవకాశం ఉందా పబ్లిక్?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా. మహిళలు ఆమె వైపు ఉన్నారా?
ఏమంటే ఇప్పుడు ఎమోషనల్ చేస్తున్నారు, ఫాదర్ వెళ్ళిపోయినారు, సిస్టర్ వెళ్ళిపోయినారు. ఏదో ఒకసారి పుట్టినంటే సచ్చేది ఉందే ఉంది, కానీ మీ చేతులు తెచ్చేసుకుని అది పబ్లిక్ మీద ఎమోషనల్ చేసేది గడి గడికి కాదు. అది ఒక్కసారి ఛాన్స్ ఇచ్చినాం, ఒక్కసారి కాదు ఐదుసార్లు ఛాన్స్ ఇచ్చినాం. వాళ్ళు ఫాదర్ని ఆమె కూడా ఇచ్చినాం, కానీ ఆమె మూడు నెలలనే అంత రెస్పాన్స్ ఇవ్వలే పబ్లిక్కి. అందుకోసం మాకు పని చేయడానికి అవుతలేదు.
ఇక్కడ bjp తరఫున వివే తిలక్ గారు పోటీ చేస్తున్నారు, ఆయన గెలుస్తాడా?
ఆయన పేరే ఫస్ట్ టైం విన్నాను నేను. నేనే కాదు, నేనే ఫస్ట్ టైం విన్నానంటే పాలిటిక్స్లో ఉండి వేరే మనిషి ఎంత ఎన్నో లేరు.